కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా డైలీ డ్రా తీయబోతున్నాం. కొద్ది నిమిషాలు మాత్రమే, టూ మినిట్స్. మన గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా ఫస్ట్ డైలీ డ్రాలో డైలీ డ్రాలో గెలుపొందిన విజేత పేరు coupon number double two five four seven P Prasad గారు. వీరు గెలుపొందారు గ్రైండర్. ఫస్ట్ గ్రైండర్ గెలుపు విజేత కూడా ఎవరు మనకి జస్ట్ కొద్ది నిమిషాలు. ఆ విజేత ఎవరు, ఆ విన్నర్ ఎవరు, అందరూ కూడా అంత ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు weekly draw, first weekly draw coupon తీయబోతున్నారు మన గౌరవనీయులు ముఖ్య అతిథి శ్రీ కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, నెల్లూరు నుడా చైర్మన్. వారి చేతుల మీదుగా ఆ విజేత ఎవరు? Coupon number one six double three nine G Shobha గారు, వీరు గెలుచుకున్నారు టీవీఎస్ స్కూటీ.
సార్ ఇటు చూడండి సార్.
జి లక్ష్మీ ప్రసాద్ గారు వీరు గెలుపొందారు ఎలక్ట్రికల్ అందుకుంటున్నారు రవికుమార్ గారు.
Okay sir. Hello.
Coupon number one Saritha, coupon number one one three zero C H S S
Okay sir.
C
Okay sir.
prize గెలుపొందారు.
Sir sir sir.
C M R అనే సంస్థ ఒక నాణ్యతకి, రేట్లు తగ్గింపుకి ఒక పేరు. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి గుడ్డలు ఇక్కడ మేమే కొంటున్నాం. నేను కానీ, మా ఫ్యామిలీ కానీ, మా బంధువులు కానీ, మా ఫ్రెండ్స్ కానీ. మరి ఎన్నో లక్షలు కొన్నప్పుడు అప్పటికి నాకు ఒక ప్రైజ్ రాలా. దానికి ఒక అదృష్టం ఉండాలి. ఈరోజు ఇంతమందికి అంటే డైలీ డ్రాలో ఇంటికి సంబంధించిన వస్తువులన్నీ కూడా, కుక్కర్లు కానివ్వండి, డిన్నర్ సెట్లు ఇవన్నీ ఇవ్వటం కూడా చాలా ఆనందకరం. అదే రకంగా వారం వారం తీసే డ్రాలో కూడా ఒక స్కూటీ. ఈరోజు స్కూటీ అనేది ప్రతి ఒక్కరు వాడుతున్నారు, లేడీసు జెంట్స్ ఇద్దరు కూడా. ఇది ఎందుకంటే బైక్ కన్నా కూడా స్కూటీకి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ దానికి మైలేజ్ రావటం, ఇటు డ్రైవింగ్ ఈజీగా ఉండటం కూడా. అదే రకంగా రేపు క్రిస్మస్కి, సంక్రాంతికి రెండు కార్లు కూడా పెట్టారు. అదే కాకుండా జనవరి ఫస్ట్కి విదేశీ ట్రిప్పు. నిజంగా అది హ్యాట్స్ ఆఫ్ CMR యజమానం వాసు గారికి, వారికి నిరంతరం సహకరిస్తున్నటువంటి మా గురువు గారు పెంచలయ్య గారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నా. ఇదే రకంగా CMR అనే సంస్థ,
చందన.
CMR, చందన బ్రదర్స్ ఈ సంస్థలు దినదినాభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా పెట్టాలని. ఇప్పుడే ఒక తమ్ముడు చెప్పాడు, నాకు సూళ్లూరుపేట నుంచి నాకు వచ్చింది, నెక్స్ట్ అక్కడే పెడుతున్నారు, ఇక్కడ దాకా రాబడలేదని. చూడండి ఎంత ఆనందంగా చెప్తున్నారు చూడండి, ఇంకా ఇక్కడ రాబడలేదు అక్కడే కొంటామని. అట్లాగా వాళ్ళకున్నటువంటి ఒక బ్రాండ్ ఇమేజ్ ఇంకా పెరగాలని, ఆ దేవుడు ఆశీర్వదించాలని, ఇతర రాష్ట్రాల్లో కూడా ఆ సంస్థ పెంపొందించాలని నేను నమ్మిన సాయిబాబాని కోరుకుంటున్నాను. Thank you.